హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే అండి, నేను ముందు ఒక వీడియో చేశాను 5 మంత్స్ బ్యాక్. నేను చేసిన తర్వాత వీడియోస్ ఎంతమంది చేశారంటే అంతమంది చేశారు. కొన్ని ఛానల్స్లో కూడా హిట్ అయిపోయింది బాగా వీడియో వచ్చేసి. మొదటగా చేసింది వీడియో నేను. నా వీడియోస్ చూసి చాలామంది కూడా చేశారనమాట. ఈ వీడియో చూస్తున్నారా? ఇదేంటంటే overllock మిషన్ ఉంటుంది మనకి, జిగ్జాగ్ మిషన్, పీకో మిషన్ ఉంటుంది కదా, దాంతో overllock ఎలా చేయాలి అని చెప్పేసి 5 మంత్స్ బ్యాక్ నేను ఒక వీడియో అయితే పెట్టానండి. అది ఇప్పుడు ఇన్స్టాలో కూడా పెట్టేశారు, నేను రీసెంట్గా చూశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, పాదం వచ్చేసి మనము ఫాల్స్ వేస్తాం కదా, ఆ పాదం అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇక్కడ నేను ఇది ఎందుకు చేస్తున్నానంటే హ్యాండ్స్కి నాది ఇది శారీ అండి, నాదే పీసులాగా వచ్చేసింది. overllock మిషన్ తెచ్చుకోవాలి అన్నాను కదా, మాట్లాడేసి వచ్చానండి, తెచ్చుకోవాలి. overllock మిషన్ లేకపోయినా ఏ విధంగా overllock చేసుకోవాలి అని చెప్పేసి వీడియో అయితే చూపిస్తున్నాను. నేను లాస్ట్ టైం చేసిన వీడియో కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, పాదం వచ్చేసి మనము ఫాల్స్ ఏదైతే వేస్తామో పాదం పెట్టేసి, ఆ పాదం పెట్టేసి ఈ విధంగా వేసేసుకోవడమే. చాలా ఈజీ అండి అసలు. యాజ్ it is overlock లాగే వస్తుందన్నమాట. కాకపోతే ఏంటంటే మనం ఇక్కడ ఓన్లీ ఒక్క థ్రెడ్ మాత్రమే వాడుతున్నాము. అది overllock మిషన్కి ఈ మిషన్కి ఉన్న తేడా ఏంటి అసలు ఏంటి అని చెప్పేసి కూడా నేను ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను. చూడండి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా. పీసెస్ అన్నీ కూడా ఇక్కడ నేను కట్ చేసేస్తున్నానండి, ఏవి కూడా లేకుండా లైనింగ్ మాత్రమే ఉండేలా చూస్తున్నాను. మెయిన్ పీస్ ఏదైతే ఉందో అది ఉంటే కనుక పీసెస్ లాగా వచ్చేస్తుంది అనమాట, దారాలు దారాలుగా. అది లేకుండా మొత్తం కూడా కట్ చేసేస్తున్నాను. అసలు ఎటువంటి వాటికి క్లాత్స్కి ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇది వచ్చేసి మనకి సెమీ పట్టు శారీ అండి, ఫ్యాన్సీ శారీ అనమాట. పీసెస్ ఇలా వచ్చేస్తుంది, దారాలు దారాలుగా వచ్చేస్తుంది. అదే నార్మల్ దాన్ని కూడా స్టిచ్ చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి చూడండి. ఇంట్లోనే ఉంటూ ఆడవాళ్ళు ఏ విధంగా సంపాదించుకోవాలి చాలా వీడియోస్ చేస్తున్నానండి. మీకు నేను చెప్పే వీడియోస్, నేను చేసే వీడియోస్, నేను చెప్పే వాయిస్ ఓవర్ కానీ మీలో ఒక్కరికి యూజ్ అయినా కూడా నాకు చాలా హ్యాపీ అండి. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అనే చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పాదం ఇది అని చెప్తున్నాను. ఒక సైడ్ అయితే వేసేసానండి, ఇంకొక సైడ్ కూడా వేయాలన్నమాట. ఈ బ్లౌజ్ కంప్లీట్ అయితే అయిపోతుంది. ప్రిన్స్ కట్ పెట్టాను, ప్రిన్స్ కట్ కట్ చేయకుండానే బ్యాక్ సైడ్ వచ్చేసి కట్ వర్క్ డిజైన్ అయితే పెట్టాను. ఇది నేను 5 మంత్స్ బ్యాక్ పెట్టిన వీడియో అనమాట. థ్రెడ్ కూడా నేను వేరే కలర్ వేసి మీకు చూపించాను చూడండి. ఈ వీడియో పెట్టిన తర్వాత చాలా వీడియోస్ వచ్చాయండి. నిజంగా ఎక్కడ ఎవ్వరూ పెట్టలేదు ఈ వీడియో అసలు. పీకో మిషన్తో ఏంటి, overllock ఏంటి, నిజంగానే ఎవ్వరు పెట్టలేదు, నాకే వచ్చింది ఐడియా, నేను షేర్ చేశాను. కావాలంటే నేను పెట్టిన టైమింగ్స్ మన ఛానల్లో ఏదైనా మీరు పెట్టారు నీకన్నా ముందు అనుకుంటే వాళ్ళు పెట్టిన వీడియో ఒకసారి చెక్ చేయండి. చూస్తున్నారు కదా, యాజ్ it is అలాగే వస్తుంది. పీకో మిషన్కి థ్రెడ్ ఒకటి పెడతాము, overllock వచ్చేసి 3 ఉంటాయి అన్నమాట. ఇది మనం వాడడం కూడా నార్మల్ థ్రెడ్డే వాడతాం ఇక్కడ. మామూలుగా అయితే అవి 3 థ్రెడ్స్ అయితే వస్తాయన్నమాట. ఇక్కడ వేసిన దాన్ని నేను మళ్ళీ డబల్ అయితే వేసానండి. అప్పుడే మనకి లుక్ అనేది బాగుంటుంది అనమాట. పీసెస్ ఏవి కూడా బయటికి రావు. చాలా వరకు కూడా ఏంటంటే ఇలా తెలియక క్లాత్ అనేది లోపలికి మడిచేసి కుట్టడం ఇలా చేస్తూ ఉంటారు కదా, ఇలా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది ఫినిషింగ్ కూడా. చూసారా, దీనికి ఇంతకుముందు నేను చేసిన దానికి దీనికి తేడా ఏంటంటే క్లాత్ డిఫరెన్స్ అనమాట, అంతే, ఇంకేం లేదు, క్లాత్ ఒక్క డిఫరెన్స్ ఉంటుంది. అలాగే నా దగ్గర ఒక బ్లౌజ్ కూడా ఉండిందండి, అంటే పీకో చేసిన బ్లౌజే ఉండింది. చూపిస్తాను మనం చేసిన దానికి overllock చేసిన దానికి ఎంత తేడా ఉంది ఏంటి అనేది ఈ వీడియోలోనే చూపిస్తాను. మన ఛానల్ని ఫాలో అయిపోండి. మన ఛానల్లో అలాగే వచ్చేసి ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా కొత్తగా క్రియేట్ చేశాను. ప్రసన్న క్రియేషన్స్ 1 అని ఉంటుంది. అందులో ఫోటో వచ్చేసి మా పాపదైతే ఉంటుందండి, దాన్ని కూడా ఫాలో అవ్వండి. నేనేం చెప్పాను, గివ్ అవే కూడా అనౌన్స్ చేస్తానన్నాను కదా. మన ఛానల్ని డైలీ ఫాలో అవుతూ లైక్ చేస్తూ, లైక్ చేసి లైక్ నెంబర్ కమెంట్ చేస్తూ అసలు వీడియో ఏ విధంగా ఉంది, మీకు ఏదైనా యూజ్ అవుతుందా లేదా అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రసన్న క్రియేషన్స్ అని 1 అని ఉంటుంది, పాప ఫోటో అయితే ఉంటుంది, చిన్నప్పటి ఫోటో, దాన్ని కూడా ఫాలో అయిపోండి. నేను నా దగ్గర ఉన్న శారీస్, ఒకవేళ శారీ మేము చిన్నపిల్లలు ఉంటే ఫ్రాక్ గార్డ్ అయినా డిజైన్ చేసి నేను పంపిస్తాను, లేదు అంటే కనుక శారీనే మీకు గిఫ్ట్గా ఇస్తానన్నమాట. గివ్ అవే అయితే అనౌన్స్ చేసేసాను, ఇంకా మీ చాయిసే అండి. చెప్తున్నాను కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, డైలీ కమెంట్ అయితే చేయండి. నేను ఇది ఈరోజు వచ్చేసి May 5th కదా, నేను June 4th అయితే శారీ అయితే మీకు ఇస్తాను, ఖచ్చితంగా ఆ రోజు అనౌన్స్ చేస్తాను. ఇంతకుముందు కూడా నేను గివ్ అవే అనౌన్స్ చేశాను. నేను గివ్ అవే అనౌన్స్ చేసిన తర్వాత గివ్ అవే కూడా వాళ్ళకి డెలివరీ చేశాను. మగ్గం వర్క్ అనేది నేను గిఫ్ట్గా ఇచ్చానండి. తనకేంటంటే అక్క నాకు ఈ కలర్ గోల్డ్ కలర్ నేను ఎందులోకైనా మ్యాచ్ అవుతుంది అని ఇచ్చాను, కానీ తను వద్దు అనింది. అందుకని చెప్పేసి నేను నా దగ్గరున్న తనని సెలెక్ట్ చేసుకోమన్నాను. ఒక బ్లౌజ్ అయితే మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే తనకి ఇచ్చాను అనమాట గిఫ్ట్గా, గివ్ అవే గిఫ్ట్గా. 350 వర్త్ అండి అది, 350 అమ్ముతున్నారు, నేను ఫ్రీగా ఇచ్చేసాను తనకి. నేను ఇప్పుడు శారీ ఇవ్వాలనుకుంటున్నాను. శారీ వద్దు అనుకుంటే ఫ్రాక్ అయినా డిజైన్ చేసి పంపిస్తాను అనమాట. ఒకవేళ మీరు ఫ్రాక్స్ వేసుకున్నట్లయితే ఫ్రాక్ అయినా డిజైన్ చేసి పంపిస్తాను, మొత్తం నాదే ఖర్చు.
కమెంట్ అయితే ఖచ్చితంగా పెట్టాలి, లైక్ చేయాలి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేసేసి మీకు వీడియో ఎలా అనిపించింది, ఇంకేమైనా మార్పు చేయాలా ఏంటి, మీ సజెషన్స్ నాకైతే ఇవ్వచ్చండి, నేను ఖచ్చితంగా తీసుకుంటాను. మన పేజ్ను కూడా ఫాలో అవ్వాలి. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ప్రసన్న క్రియేషన్స్ 1 అని ఉంటుంది. పాప ఫోటో అయితే ఉంటుందన్నమాట, కోట్ వేసుకొని. నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వాలండి చెప్తున్నాను. ఎక్కువగా ఏ వీడియోకి అయితే కామెంట్స్ వస్తాయో ఆ వీడియో నుంచి గివ్ అవే విన్నర్ని అయితే నేను తీస్తాను. మీకు శారీ కావాలంటే శారీ కూడా మంచి శారీ 500 అబోవ్ ఉన్న శారీస్ నేనైతే మీకు గిఫ్ట్గా ఇస్తాను. లేదు అంటే డ్రెస్గా డిజైన్ చేయమంటే డ్రెస్ అయినా డిజైన్ చేసి మీకైతే పంపించేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, కమెంట్ చేయాలి, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అయిపోవాలి. ఇన్స్టాగ్రామ్లో కూడా లైక్ చేసేసి కమెంట్ అయితే ప్లేస్ చేసేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.